అలా ఆ రోజు నైటంతా చాలా అంటే కొంచెం ఇష్టంగా, కొంచెం కష్టంగా నా ఇద్దరు పిల్లలతో అలా గడిచిపోయిందనమాట. ఇదేమి నేను ఒక్కదాన్ని ఫేస్ చేసే ప్రాబ్లమ్ కాదు. ప్రతి తల్లి ఫేస్ చేస్తుంది. కానీ ట్విన్స్‌తో కొంచెం అంటే సింగిల్ ఆహ్, ఒక్క బేబీ అయితే వేరే ఉంటుంది. నిజంగా అండి. సింగిల్ బేబీ అయితే కా- కొంచెం అంటే నాకనిపిచ్చింది ఒక్కరై ఉంటే ఇంత ఇబ్బంది అవ్వకపోయేదేమో అని. కానీ ట్విన్స్ కదా! ఇద్దరు కదా! ఇంకా అసలు అమ్మో! చెప్పడానికి లేదనమాట. రాత్రంతా ఆ డైపర్స్ చేంజ్ చేస్తూ ఆహ్, ఏమంటారు పాలిస్తూ అసలు నాకైతే అబ్బో! అసలు ఏమంటారు కూర్చుండగానే తెల్లారిపోయిందా అనిపిచ్చింది. అలా అనిపిచ్చిందనమాట ఆ రోజు నైటంతా ఉక్కపోత. ఇంకా ఉక్కపోతకైతే నాకు అస్సలంటే అస్సలు నిద్ర పట్టలేదనమాట. మా వాళ్ళైతే చక్కగా ఏమంటారు బయట మంచాలేసుకొని పడుకున్నారు వాళ్ళైతే. పాపం వాళ్ళు గూడా హాస్పిటల్‌లో నాతో పాటు ఉన్నారు కాబట్టి వాళ్ళు గూడా అలసిపోయారు. మనం కూడా అర్థం చేసుకోవాలింగ. అట్లా ఇంగ వాళ్ళనైతే పడుకోమని జెప్పాను. ఇగ మా అమ్మ అయితే పాపం అసలు ఏమంటారు నోరు తెరిచేసి పడుకుందనమాట. అంతా అలసిపోయింది తను. ఇంకా మార్నింగ్ వరకైతే నేను పిల్లల్ని చూసుకున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత ఒక వన్ అవర్, టూ అవర్స్ అయితే పాపం వాళ్ళు పిల్లల్ని చూసుకున్నారు. ఆ వన్ అవర్, టూ అవర్స్ అయితే నేను పడుకొని మళ్ళీ యథావిధిగా లేచాననమాట. ఇంకా వాళ్ళు ఏడుస్తుంటే కొద్- ఒక వన్ అవర్, టూ అవర్స్ అయితే ఆపగలిగారు వాళ్ళు. ఇంకా బాగా ఏడుస్తుంటే ఇంకా నన్నైతే లేపడం జరిగింది. ఇంక తర్వాత బ్రష్ చేసుకోవడం అంటే బాలింతలేంటంటే బ్రష్ యూజ్ చేయకూడదు. అంటే ఆ టైంలో మనం ఫింగర్స్‌తో తోముకోవాలి అంటారు కదా! మా అమ్మ ఇంకా అట్లానే నాకైతే సాల్ట్ కొంచెం పేస్ట్ అట్లా కలిపి ఇచ్చేసి ఇంకా అట్లా బ్రష్ చేసుకోమంటే నేను అట్లయితే బ్రష్ చేసుకున్నాను. ఇంకా పాలు, బ్రెడ్ గురించయితే చెప్పొద్దండి బాబు. అబ్బా! ఇప్పుడు ఆలోచిస్తే అసలప్పుడు ఎట్లా తిన్నానా అనిపిస్తది నాకైతే. మా అమ్మయితే పెద్ద గ్లాస్ నిండా పాలు తీసుకొచ్చి బ్రెడ్ ప్యాకెట్ పెడితే నమ్ముతారో లేదో ఆహ్, రోజు- రోజుకొక బ్రెడ్ ప్యాకెట్ మింగేసానండి బాబు. అంటే పిల్లలకి పాలు సరిపోవాలి, నేను మంచిగా తింటేనే వాళ్ళకి పాలొస్తాయి కదా! అని ఇంకా మా ఆయన పక్కనే కూర్చుండి అస్సలు కుక్కి, కుక్కి పెట్టేవాడమనమాట నాకు. ఒక పక్క మా అమ్మ, ఇంకో పక్క మా ఆయన. రోజుకొక బ్రెడ్ ప్యాకెట్ అసలు తినేదాన్ని. చాలా అంటే చాలా కష్టంగా అనిపిచ్చేది నాకై